హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారా ఈ ఇల్లు ఏంటనుకుంటున్నారు? శతమానం భవతి సినిమాలో ఇది అప్పుడు తీసిన ఇల్లు మాట. ఇది సరదాగా తీద్దామని వచ్చాను. ఇది కోనసీమలోని గోడాల అనే ఊర్లో ఉందండి. ఇది నిజంగా చాలా మారుమూల ప్రాంతం అన్నమాట. ఇక్కడ ఇల్లులు కూడా చాలా బాగున్నాయి. చూసారా, అవతలింపు ఇల్లు కూడా చాలా క్లాస్గా ఉంది. ఈ ఇల్లులన్నీ కూడా ఇక్కడ పూర్వమే అండి, పోలిశెట్టి వారిది అంటండి ఇది. నిజంగా ఇంట్లో యాభై రోజులు శతమానం భవతి షూటింగ్ తీయడం జరిగింది. సరే సరదా మీ అందరికీ చూపిందామనే ఉద్దేశంతో ఇక్కడ రావటం అండి జరిగిందండి. చాలా మారుమూల ప్రాంతం. నిజంగా ఈ రూట్లన్నీ కనుక్కుని రావటం చాలా టైం పట్టింది అన్నమాట. సరే ఇల్లు నిజంగా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది కదా. ఈ మూవీ అంతా ఇక్కడ యాభై రోజులు షూటింగ్ తీశారంటండి ఇంట్లో. సినిమా మొత్తం ఇంకా వెస్ట్ గోదావరిలో కొన్ని కొన్ని ఏరియాలో తీసాం, అది కూడా మీకు చూపించడం జరిగింది. ఈ ఏరియాకి వచ్చేసరికి ఇల్లు యాభై రోజులు షూటింగ్ తీశారండి. ఇది కూడా చూపిందాం సరదాగానే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి మా ఛానల్లో ఇలాంటి మూవీ లొకేషన్లు ఎక్కువ చూపిస్తున్నాను కదా నేను. ఇందులోనే ఇదొకటి అండి. ఇది ఇల్లు ఎప్పుడో చాలా వంద ఏళ్ళు పైన అవ్వచ్చు, కానీ నిజంగా ఈ కట్టడు కట్టడు ఏంటంటే ఈ స్తంభాలు చెక్కుబడి అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద ఇల్లులు మనకి మారుమూల ప్రాంతాలు తప్ప సిటీలో కనపడవు. సుమారు ఇక్కడ ఒక వెయ్యి మంది కూర్చున్నా ఇంటి దగ్గర మనకి చాలా ఖాళీ ఉంటుంది. అంటే పూర్వం పెద్దలు అలాగా పెళ్ళిళ్ళు గట్రా చేయడానికి వీటిని అలా నిర్మించవచ్చు ఉంటారు బహుశా. ఇదిగోండి ముగ్గులు కూడా వేశారు కదా. ఇక్కడే ఏదైనా వాళ్ళు ఫంక్షన్లు గట్రా చేసుకున్నా వీళ్ళకి పెద్ద ఇబ్బంది గట్రా ఉండదు అన్నమాట. మంచిగా ఇక్కడ జనం కూర్చుంటానికి అరుగుల మీద, సరే అరుగుల మీద కూడా మళ్ళీ సపటాల కింద మెట్లు కట్టించారు కూర్చోండి. ఈ సింహద్వారం వచ్చేటికి కూడా లోన చాలా గదులు ఉన్నాయి. మండువా అంటే పెద్దదే, పూర్వం మండువాలో గది. చూసారా ఇల్లు యొక్క నైపుణ్యత చాలా బాగుందండి. పూర్వం పెద్దలు అలా కట్టి ఉంచేవారు అన్నమాట వీళ్ళని. నిజంగా ఈ సినిమా లొకేషన్లోనే మనం చూస్తాం కానీ రియల్గా మనం చూడాలంటే మనకి సాధ్యపడదు. అలాంటిది మన ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఇంత దూరం రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే సినిమాలో ఒకే విధంగా చూపిస్తారు, మనం యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టు మనం తీస్తున్నాం. ఎందుకంటే పల్లెటూరు వాతావరణంలో ఇల్లులు పెద్దవి ఎలా ఉంటాయి, వాటి యొక్క కళా నైపుణ్యం ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇది తీయడం జరుగుతుంది. చాలా బాగున్నాయి కదా. ఇంత పెద్ద పెద్ద ఇల్లు మనం చూడాలన్నా అక్కడ చూడలేం. చూసారు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నిజంగా ఇల్లు చాలా క్లాస్గా ఉంది. పోలిశెట్టి వెంకట నరసింహారావు గారు అంట, పోలిశెట్టి వారిది హౌస్. ఓకే, లోన కూడా మండువా ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఈ లొకేషన్ అంతా కూడా ఈస్ట్ గోదావరిలోదే, గూడాల అనే ఊరిలో ఉన్నాం మనం. బాగుంది కదా. ఈ కోనసీమలో ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే ఉంటాయి మనకి, రెండోది ఏం కనబడదు. చల్లదనం, ఎండ అనేది కనిపిస్తుంది. పచ్చటి వాతావరణం, చుట్టూ కొబ్బరి చెట్లు, మంచి వాతావరణం.